అందరికీ నమస్కారం. ఇంతవరకు తమిళనాడులో గల ప్రసిద్ధ సుబ్రహ్మణ్య క్షేత్రాలను గురించి చెప్పుకున్నాం. తమిళ దేశంలో సుబ్రహ్మణ్య క్షేత్రాలకు లెక్కలేదు. తమిళులు ముద్దుగా తమిళ దైవం అని పిలుచుకునే సుబ్రహ్మణ్య క్షేత్రాలు తమిళనాడులో ఊరూరా ఉన్నాయి. విశేషంగా కొండలపై ఉన్నాయి. ఇక కర్ణాటకలోని సుబ్రహ్మణ్య క్షేత్రాలను గురించి చెప్పవలసి వస్తే దక్షిణ కన్నడ జిల్లాలోని కుక్కే సుబ్రహ్మణ్య స్వామి క్షేత్రాన్ని గురించి మొదట చెప్పుకోవాలి. ఎందుకంటే ఈ క్షేత్రాన్ని ఆది సుబ్రహ్మణ్య అని, ఘాటీ క్షేత్రాన్ని మధ్య సుబ్రహ్మణ్య అని, పళని క్షేత్రాన్ని అంత్య సుబ్రహ్మణ్య అని సుబ్రహ్మణ్య భక్తులు కీర్తిస్తారు. శ్రీ స్కాంద పురాణంలోని సనత్కుమార సంహితలో సహ్యాద్రి ఖండంలో తీర్థక్షేత్ర మహిమ నిరూపణంలో వర్ణించబడిన క్షేత్రమే ఈ కుక్కే సుబ్రహ్మణ్య క్షేత్రం. కుక్కేలో ఉన్న పర్వతానికి కుమార పర్వతం అని పేరు. ఆ కొండలో ధార అనే నది ప్రవహిస్తుంది. తారక సంహారమైన తరువాత కుమారస్వామి తన శక్తి ఆయుధాన్ని ఈ నదిలో కడిగాడు కనుక ఈ నదికి కుమారధార అని పేరు వచ్చింది. ఆయుధాన్ని కడిగిన తరువాత సుబ్రహ్మణ్యుడు ఇక్కడ ఒక శివలింగాన్ని ప్రతిష్ఠించాడు. ఈ క్షేత్రంలో కుమారస్వామి స్వయంగా ఒక తీర్థాన్ని నిర్మించాడు. ఆ శివలింగానికి కుమారేశ్వరలింగం, కుక్కీలింగం అనే పేర్లు వచ్చాయి. కుక్కీ అంటే కన్నడంలో గుహ అని అర్థం. ఈ క్షేత్రానికి కుక్కీపురం అనే మరో పేరు ఉంది. కుక్కీ అంటే గుట్టు అనే అర్థం కూడా ఉంది. ఈ క్షేత్రంలో ఒక బుట్ట నిండా సాలగ్రామాలు దొరికాయి కనుక ఈ క్షేత్రానికి కుక్కీపురం అనే పేరు వచ్చిందని అంటారు. అంతేకాక కుక్కీ అంటే కోడి అనే అర్థం కూడా ఉంది. కుమారస్వామి కుక్కుట ధ్వజుడు కనుక ఈ క్షేత్రానికి కుక్కే సుబ్రహ్మణ్య అనే పేరు కూడా వచ్చిందని కూడా చెబుతారు. ఈ ఆలయంలో vasuki సమేతుడైన adi sheshudu శిరస్సుపై అలంకారంగా ఉండగా మయూర వాహనుడై సుబ్రహ్మణ్య స్వామి విరాజిల్లుతున్నాడు. ఇక స్కాంద పురాణాన్ని అనుసరించి ఈ క్షేత్ర మహత్యాన్ని చెప్పుకుందాం. పూర్వం కశ్యప మహర్షి భార్య అయిన అతిథి తన పిల్లలైన ఇంద్రాది దేవతలతో ఆడుకుంటూ మైమరచి ఉండగా అక్కడకు అసిత మహర్షి వచ్చాడు. పిల్లల ఆటల్లో మైమర్చిన అతిథి అసితుడు రాకను గుర్తించలేదు. అందుకు వారు కోపగించి అతిథి ఇంటికి వచ్చిన అతిథిని లెక్కించని కారణంగా నువ్వు రాక్షసివై జన్మించు అని శపించారు. అంతటా అదితి భయంతో అసితుడు కాళ్ళపై పడి, స్వామి, పిల్లలతో ఆటల్లో పడి మీ రాకను గుర్తించలేకపోయాను. ఆడవారు అజ్ఞానులు, అందులోనూ పిల్లలతో ఉన్న ఆడదాన్ని గురించి చెప్పే పని లేదు. కనుక అజ్ఞానినైన నన్ను క్షమించు, శాంతులై నన్ను అనుగ్రహించగలరు అని ప్రార్థించింది.
అప్పుడు అసిత మహర్షి ప్రసన్నులై, అదితి, నీ కర్మఫలాన్ని అనుసరించి నా నోట శాపవాక్యులు వచ్చాయి. నా మాటలు ఎప్పటికీ అసత్యాలు కావు. కనుక నువ్వు రాక్షసివై పుట్టక తప్పదు. కానీ త్వరలోనే ముక్తిని పొందుతావు. అది ఎలాగంటే, రాక్షసివై జన్మించి తముడు అనే రాక్షసుడికి భార్యవయ్యి మత్స్యావతారి అయిన శ్రీహరి చేతిలో నీ భర్త మరణించగా ఆ దుఃఖంలో భూలోకమంతా తిరుగుతూ కుమారధార తీర్థానికి వెళ్ళి అక్కడ స్నానం చేసి ఆ క్షేత్రపతి అయిన సుబ్రహ్మణ్య స్వామి దర్శనంతో రాక్షస దేహాన్ని విడిచిపెట్టి తిరిగి కశ్యప మహర్షికి భార్యవు కాగలవు అని చెప్పి వెళ్ళిపోయాడు. అతిథి రాక్షసిగా జన్మించి పిసితాసిని అనే పేరును పొందింది. ఆ రాక్షసిని తముడనే రాక్షసుడు వివాహమాడాడు. తముడి అకృత్యాలు పాపాలు పెరిగిపోగా శ్రీహరి మత్స్యావతారి అయి వాడిని సంహరించాడు. పిసితాసిని పతివియోగంతో దుఃఖిస్తూ అన్ని చోట్ల అలమటిస్తూ కుమారధారా నది సమీపానికి వచ్చి ఆ తీర్థంలో స్నానం చేసి అలసట తీర్చుకుని అనుకోకుండా సుబ్రహ్మణ్య స్వామిని దర్శించింది. ఆ క్షణంలోనే ఆ రాక్షసికి ముక్తి లభించి మళ్ళీ కశ్యపుడి భార్య అయిన అతిథిగా మారింది. ఒకనాడు అదితి కశ్యపుడిని కుమారధార క్షేత్ర ప్రభావాన్ని చెప్పమని అడిగింది. అప్పుడు కశ్యపుడు ఇలా చెప్పాడు. అతిథి, నీ ప్రశ్న లోకహితమైనది. కృతయుగంలో మునులు సుబ్రహ్మణ్య క్షేత్రాన్ని సేవించి తపస్సిద్ధిని పొందారు. త్రేతాయుగంలో పరశురాముడు కుమారధార తీర్థంలో స్నానం చేసి మాతృహత్యా పాతకాన్ని పోగొట్టుకున్నాడు. ద్వాపర యుగంలో శ్రీకృష్ణుడు కొడుకైన సాంబుడు నారద మహర్షి ప్రేరణతో ధారా నదిలో స్నానం చేసి ఆ నదిలోని మృతికను ఒంటికి లేపనం చేసుకుని అంగప్రదక్షిణం చేస్తూ ఆలయాన్ని చేరి సుబ్రహ్మణ్య స్వామిని దర్శించాడు. అప్పుడు స్వామి అనుగ్రహంతో సాంబుడికి కుష్ఠువ్యాధి నయమైంది. కలియుగంలో కనకవర్షుడనే రాజు సంతానం కోసం ఈ క్షేత్రంలో సర్పాంశ అయిన కుమారస్వామిని ఆరాధించి సంతానాన్ని పొందాడు. శర్మవర్మ మొదలైన వారు స్వామి అనుగ్రహంతో ఐశ్వర్యాన్ని, జ్ఞానాన్ని పొందారు. ఇక నాగులకు రాజైన vasuki ఈ క్షేత్రంలో స్వామి సన్నిధిలో ఉండటానికి గల కారణాలు చెబుతాను విను. ఆ కారణాన్ని తెలుసుకునే ముందు సుబ్రహ్మణ్య స్వామిని, vasuki ని భజిద్దాం. శరణ్యం సర్వలోకానాం అగ్రగణ్యం దివౌకసాం వరేణ్యం దేవసేనాయాః సుబ్రహ్మణ్యముపాస్మహే. దీనికి అర్థం అన్ని లోకాలకు ఆశ్రయమైనవాడు, దేవతలలో శ్రేష్ఠుడు, దేవసేనకు పొందదగినవాడు అయిన సుబ్రహ్మణ్య స్వామిని ఉపాసిస్తున్నాము అని అర్థం. దాతారం సర్వకామానాం నేతారం దివ్యభోగినాం పాతారం సర్వపాపానాం త్రాతారం వాసుకిం భజే. అన్ని కోర్కెలను తీర్చేవాడు, సర్పజాతికి నాయకుడు, అన్ని లోకాలను రక్షించేవాడు, అందరినీ తరింపచేసేవాడు అయిన vasuki ని భజిస్తున్నాం.
సంవర్త కల్పంలో వినతా కద్రువలకు ఒక గుర్రం విషయంలో తగాదా మొదలైంది. కద్రువ ఆ గుర్రం నల్లదని, వినత అది తెల్ల గుర్రమని పోట్లాడుకొనసాగారు. ఈ వాదనలో ఓడినవారు గెలిచిన వారికి దాసులు అవ్వాలి అని షరతు పెట్టుకున్నారు. కద్రువ తన పిల్లలైన సర్పాలను పిలిచి, మీరు ఆ గుర్రాన్ని కట్టేసి మీ విషంతో దాన్ని నల్లగా మార్చేయండి అని చెప్పింది. ఆ సర్పాలు అందుకు ఒప్పుకోని కారణంగా మీ సర్పజాతి నాశనమవని అని శపించింది. ఆ శాపఫలంగా జనమేజయుడు యజ్ఞంలో కొన్ని, గరుత్మంతుడి వల్ల కొన్ని సర్పాలు నాశనమయ్యాయి. కొన్ని సర్పాలు భయంతో పుట్టలోనూ, గుహల్లోనూ, చెట్టు తొరల్లోనూ, పాతాళంలోనూ తలదాచుకుని జీవించసాగాయి. ఒకనాడు గరుత్మంతుడు సర్పాలకై వెతుకుతూ మహాబిలంలో నివసిస్తున్న vasuki ని చూసి తన పదునైన ముక్కుతో పొడిచి రెక్కలతో కొట్టి గోళ్లతో చీల్చడానికి ప్రయత్నించాడు. కానీ సర్పరాజు అయిన vasuki ప్రభావం వల్ల, విషజ్వాలల వల్ల, ఆయన పడగలో ఉన్న మణికాంతి వల్ల గరుత్మంతుడికి కళ్ళు తిరిగినంత పనయింది. vasuki కి గరుత్మంతుడికి పోరాటం జరిగింది. వారిద్దరికీ అలా పోరాటం జరుగుతూ ఉండగా నేను అక్కడికి వెళ్ళాను. ఆ పోరాటాన్ని చూసి గరుత్మంతుడితో ఇలా అన్నాను: వత్స, vasuki ని విడిచిపెట్టు. శివభక్తుడైన vasuki ని నువ్వు ఏమీ చేయలేవు. అప్పుడు గరుత్మంతుడు నాకు నమస్కరించి, స్వామి, నేను ఆకలి మీద ఉన్నాను. నాకు ఆహారం సర్పాలే కదా, నేనేమి చేసేది అన్నాడు. అప్పుడు నేను, గరుడా, నువ్వు రమణక ద్వీపానికి వెళ్ళి అక్కడ ఉన్న దుష్ట సర్పాలను తిను. అలా తింటూ ఉండగా నీకు గొంతు కాలినట్టు అనిపించగానే ఆ తింటున్న ఆహారాన్ని వదిలేసేయి, బయలుదేరు అని చెప్పి పంపించాను. తరువాత vasuki ని దగ్గరకు తీసుకుని సాంత్వనపరుస్తూ, vasuki, నువ్వు సహ్యాద్రి పర్వతాలలో ప్రసిద్ధమైన కుమారక్షేత్రానికి వెళ్ళి భక్తితో పరమశివుణ్ణి ఆరాధించి కృతార్థుడివి కా. ఇకపై నీకు గరుత్మంతుడికి భయం లేదు అని చెప్పి పంపాను. వెంటనే vasuki సపరివారంగా కుమారక్షేత్రాన్ని చేరి శైవవ్రతాన్ని స్వీకరించి తపస్సు చేశాడు. vasuki తపస్సుకు మెచ్చి శివుడు ప్రత్యక్షమయ్యి వాత్సల్యంతో vasuki ని దగ్గరకు తీసుకుని ఇలా అన్నాడు: ఓ vasuki, నువ్వు నన్ను ప్రసన్నం చేసుకోవటానికి ఇంత ఘోర తపస్సు చేయాలా? నేను ఎప్పుడూ నీ హృదయంలోనే ఉన్నాను. త్రిపుర సంహారంలో వింటి త్రాడై, సముద్రమథనంలో రజ్జువై నువ్వు దేవతలకు చేసిన సహాయాన్ని నేను ఎన్నటికీ మరువను. ఇంత మహిమ కలిగి ఉన్నప్పటికీ లోకాలకు పాఠం నేర్పాలి అనే సంకల్పంతో నువ్వు తపస్సును ఆచరించావు. నీ తపస్సుకు ఫలంగా రాబోయే కల్పాలలో నీ మిత్రుడైన కుమారస్వామి తారక సంహారం చేసి ఈ క్షేత్రానికి వస్తాడు. అప్పుడు నువ్వు ఆ షణ్ముఖుడి అనుగ్రహంతో స్కందాంశ కలవాడివై భక్తుల పూజలను అందుకుంటావు.
స్కందుడు కూడా సర్పాంశతో నీతోనే ఉండి భక్తులను అనుగ్రహిస్తాడు. ఎవరైతే మీ ఇద్దరినీ కలిపి స్మరిస్తూ నమస్కరిస్తారో వారికి కోరికలు తీరుతాయి. మునులు మీ ఇద్దరినీ సేవించి ముక్తిని పొందుతారు. నీకు ఎన్నటికీ గరుత్మంతుడి వల్ల భయం కలగదు. నిరంతరము నా పాదాలనే స్మరిస్తూ ఉండు. సపరివారంగా ఈ పర్వతంలో నివసించు అని చెప్పి అంతర్ధానమయ్యాడు. vasuki సతీ సమేతుడై మూలా సుబ్రహ్మణ్యం అనే స్థానంలో నివసించసాగాడు. ఆ స్థలంలో నిరంతరంగా శివపూజ చేస్తూ షణ్ముఖుడికై ఎదురుచూడసాగాడు. ఇది ఇలా ఉండగా తారకుడు సూరపద్ముడు మొదలైన రాక్షసులను సంహరించి కుమారస్వామి సహ్యాద్రి పర్వతంలో కుమారగిరికి వచ్చాడు. సహ్యాద్రిలో ఘోరఖాది సిద్ధులు, వశిష్ఠుడు మొదలైన మహర్షులు, అనంతుడు మొదలైన సర్పరాజులు స్వామిని అర్చించారు. అదే సమయంలో vasuki కూడా సపరివారంగా వచ్చి స్వామిని ఆరాధించాడు. ఆ సమయంలో అక్కడ ఉన్న మహర్షులు శివుడు vasuki ని అనుగ్రహించిన విషయాన్ని కుమారస్వామికి విన్నవించి ఈ క్షేత్రంలోనే కొలువై ఉండి భక్తులను అనుగ్రహించమని ప్రార్థించారు. అంతటా కుమారస్వామి vasuki ని అక్కడ ఉన్న అందరినీ ఉద్దేశించి, దేవముని జనులారా, అందరూ వినండి. సర్పరాజైన vasuki ఈ క్షేత్రంలో పుట్టలో సకుటుంబంగా నివసిస్తాడు. నేను దేవసేనా సమేతుడినై ఒక అంశతో vasuki కి నిత్య సన్నిహితుడినై ఉంటాను. మా ఇద్దరినీ కలిపి ఆరాధించిన వారు భాగ్యవంతులవుతారు. ధారా నదితో మనోహరమైన ఈ కౌమార క్షేత్రం నాకు అత్యంత ప్రియమైనది. ఈ మార్గశిర శుద్ధ షష్ఠి స్కంద షష్ఠి, సుబ్రహ్మణ్య షష్ఠి అనే పేర్లతో ప్రసిద్ధమవుతుంది. ఈ తిథిలో నన్ను ఆరాధించిన వారిని నేను విశేషంగా అనుగ్రహిస్తాను అని శాసించాడు. ఆ తిథి ఆనాటి నుండి స్కందుడు సర్పాంశతోనూ vasuki స్కందాంశతోనూ ఈ క్షేత్రంలో కొలువు తీరారు. adi sheshudu వారిని ఆశ్రయించాడు. ఈ విధంగా కుమారధారా క్షేత్రం ఆది సుబ్రహ్మణ్యం అనే పేరు పొంది అందరినీ అనుగ్రహిస్తుంది అని కశ్యపుడు అదితితో అన్నాడు. ఈ క్షేత్రంలో సుబ్రహ్మణ్య స్వామిని దర్శించిన వారు తమ యాత్ర పూర్తి అవటానికి ఆది సుబ్రహ్మణ్యంలో ఉన్న పుట్టను దర్శిస్తారు. ఈ క్షేత్రంలోనే దర్పణ తీర్థం అనే తీర్థం ఉంది. ఈ తీర్థం చాలా విశేషమైనది. ఆది సుబ్రహ్మణ్యం కుక్కే సుబ్రహ్మణ్య క్షేత్రంలోనే ఉంది. ఆది సుబ్రహ్మణ్యంలో సుబ్రహ్మణ్య స్వామి సర్పాకారంలో ఇప్పటికీ భక్తులకు దర్శనమిస్తాడని చెబుతారు. ఇంకా ఈ క్షేత్రంలో ఉమామహేశ్వరాలయం, దాని ప్రాంగణంలో పంచాయతన ఆలయం, ఆ ఆలయానికి పక్కన నరసింహస్వామి ఆలయం, నాగమంటపం ఉన్నాయి. ఈ క్షేత్రంలో గణపతి అభయమిస్తూ ఉన్నాడు కనుక ఆయనను అభయ గణపతి అని కొలుస్తారు. ఈ క్షేత్రాన్ని దర్శించిన వారు వనదుర్గా ఆలయాన్ని కూడా దర్శిస్తారు. ఈ క్షేత్రంలో స్వామి ప్రత్యక్షంగా దర్శనమిస్తున్నాడు అనటానికి ఒక గొప్ప నిదర్శనం ఈనాటికి కనిపిస్తూనే ఉంది. అదేమిటంటే ప్రతిరోజు నైవేద్య సమయంలో స్వామి కొలువై ఉన్న గర్భగుడి ముందు బుట్టలతో పెద్ద అన్నరాశిని పోస్తారు. అప్పుడు ఒక పాము సరిగ్గా ఆ సమయానికి ఏదో ఒక వైపు నుంచి వచ్చి ఆ అన్నరాశి మధ్య నుంచి వెళుతూ ఉంటుంది. ఆ పాము అదృశ్యమైన తరువాత అన్నాన్ని భక్తులు ప్రసాదంగా తీసుకుంటూ ఉంటారు. ఈ దృశ్యాన్ని ప్రత్యక్షంగా చూసిన భక్తులు కూడా ఉన్నారు. ఇలా తన మిత్రుడు భక్తుడు అయిన vasuki ని అనుగ్రహించటానికి తన అంశనే భూమిలో ఉంచిన సుబ్రహ్మణ్య స్వామి కుక్కే సుబ్రహ్మణ్య క్షేత్రంలో శరణన్న వారినందరినీ రక్షిస్తూ విలసిస్తున్నాడు. ఆయనను దర్శించి తరిద్దాం. వచ్చే వీడియోలో ఘాటీ క్షేత్రం గురించి చెప్పుకుందాం. నా ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోల కోసం నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి ప్రోత్సహించండి. ధన్యవాదాలు.